శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. గాయత్రి ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం కాత్యాయని వ్రత విధానం గురించి, కాత్యాయని వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ముఖ్యంగా ఈ మాసంలో వివాహం కావలసిన అమ్మాయిలు, వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనేవారు, జాతక చక్రంలో కుజదోషం ఉన్నవారు, వివాహంలో ఆటంకాలు కలవారు, రాహుకేతు దోషాలు ఉన్నవారు కాత్యాయని వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారని విశ్వాసం. పరమశివుని అర్ధాంగి పార్వతికి మరో పేరే కాత్యాయని. శ్రీ కాత్యాయని వ్రతాన్ని మార్గశిర మాసంలో చేస్తారు. ముఖ్యంగా మార్గశిర మాసంలో వచ్చే మంగళవారం రోజు ఈ వ్రతాన్ని ఆరంభించాలి. కృత్తికా నక్షత్రంతో కానీ షష్ఠి తిథితో కానీ కూడిన మంగళవారం అయితే మరీ మంచిది. కాత్యాయని వ్రతాన్ని మార్గశిర మాసంలో మంగళవారం రోజు మొదలుపెట్టి 7 మంగళవారాలు భక్తితో ఆచరించాలి. మధ్యలో ఏ వారమైనా ఆటంకం వస్తే ఆ పై వారము చేసుకొని 8వ మంగళవారము ఉద్యాపన చేసుకోవాలి. కాత్యాయని వ్రతం ఆచరించేవారు సూర్యోదయంతో నిద్రలేచి తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ వ్రతాన్ని రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో ఆచరించాలి. ముందుగా ఒక పీటపై ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యాన్ని పోసి బియ్యం పైన రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఉంచి దానిపై టెంకాయను ఉంచి కలసం సిద్ధం చేసుకోవాలి. కలసాన్ని ఎర్రని వస్త్రంతో అలంకరించాలి. పీటపై శివపార్వతుల చిత్రపటాన్ని ఉంచి గంధం, కుంకుమ, ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించాలి. దీపారాధన చేసుకోవాలి. ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజించాలి. ఎర్రని అక్షింతలతో పార్వతీ పరమేశ్వరులకు షోడశోపచార పూజలు, అష్టోత్తర శతనామ పూజలు చేయాలి. పూజించిన అక్షింతలను శిరస్సున వేసుకోవాలి. తర్వాత పిండి వంటలతో తయారు చేసిన మహానైవేద్యం సమర్పించాలి. మంగళహారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. చివరగా వ్రత కథను చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. ఇలా 7 వారాలు పూజ చేసుకున్న తరువాత 8వ వారం ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన రోజున 7 ముత్తైదువులను పిలిచి తలంటు స్నానం చేయించాలి. అలా వీలు కాని వారు ఉదయం ముత్తైదువుల ఇంటికి వెళ్ళి కుంకుడు కాయలు, పసుపు తల స్నానమునకు ఇచ్చి రావలను. ఉద్యాపన రోజున 7 ముత్తైదువులకు 7 అప్పాలు, 7 చెరుకు ముక్కలు, చీర, 7 రవికలను వాయినమిచ్చి వారిచే అక్షింతలు వేయించుకొని ఆశీస్సులు పొందవలెను. ముత్తైదువులకు దక్షిణ తాంబూలాదులతో కాత్యాయన వ్రత పుస్తకములను సమర్పించవాలి. ఇలా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తే వివాహం జరగడంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే కాత్యాయని అనుగ్రహంతో ఇబ్బందులు తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. ఇప్పుడు మనం వ్రతకథ గురించి తెలుసుకుందాం.
శ్రీ కాత్యాయని వ్రతకథ. పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిశారణ్యమున శౌనకాది మహామునులందరూ బహుపురాణములు ఎరింగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిగాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నియో పురాణములు వినిపించితివి మరియు సందర్భానుసారముగా వ్రతములను వ్రతమహత్యములను తెలిపితివి. నీవు మా సంశయములను పోగొట్టు మహనీయుడవు. చతుర్థ భువనాధీశుడైన ఈశ్వరుని మొదటి భార్యయగు సతీదేవి తన తండ్రియగు దక్ష ప్రజాపతి యజ్ఞగుండమును బడి దేహత్యాగమునరించెను గదా. ఆ విధముగా జరుగుటకు కారణమేమి? ఈశ్వరుడామెను రక్షింపలేకపోయెనో, లేక సతీదేవి యందు అనురాగము లేక మౌనముగా ఊరకుండెనో? ఈశ్వరునకు భార్యావియోగము ఎట్లు సంభవించెను? మా సందేహములను తొలగించు సమర్థులు తాము తప్ప మరి ఒకరు లేరు, తెలియజెప్పుడని ప్రార్థించిరి. వెంటనే సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహము తప్పక పోగొట్టగలను, సావధానముగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నొసంగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమున సుఖముగా నుండి కృతయుగమంతయు గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో ముచ్చటలాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానము నొందెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచూ మాట్లాడుచూ మాయమైనందుకు పరిపరి విధముల ఆలోచించుచుండగా పకపకా నవ్వుచూ ఈశ్వరుడు సాక్షాత్కరించెను. సతీదేవి పరమేశ్వరుని గాంచి, నాదా, మీరెచ్చటకు వెళ్ళిరి? ఎందుకు నవ్వుచున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితేనా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేనతనికి తండ్రి వంటివాడను. మా ఇరువురకు ఏ విధమగు అంతరమునూ లేదు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకమున శ్రీరామునుగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుతోడును వనవాసమునకై వెడలి పంచవటీ తీరమున పర్ణశాల నిర్మించుకొని నివసించుచుండెను. మన భక్తుడగు రావణుడు మాయోపాయముచే సీతనపహరించి లంకకు కొనిపోయెను. పర్ణశాలలో సీతను గానక శ్రీరాముడామెను వెదుకుచు ఆ అడవి అంతయు గాలించెను. సీతనెందును గానక శ్రీరాముడు సీతావియోగముచే కుమిలి మతి తప్పి ఆ అడవిలో కనబడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను, రెమ్మను, పుష్పమును సీతను చూచినారా అని ప్రశ్నించుచు పోవుచుండెను. ఒకచోట పాడుబడ్డ శివలింగమును గాంచి శ్రీరాముడు ఎలుగెత్తి, పరమశివ, నా సీతను జూచితివా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణువు కేక విన్నంతనే నేనచ్చటకు పోయి శ్రీరాముని ఎదుట నిలబడితిని. కానీ మానవ రూపంలోనున్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు పోయెను. మానవ నేత్రాలతో దేవతలను చూడలేరు గదా. అందుచే మాయామానుష రూపధారియగు శ్రీరాముడు నన్ను చూడనట్లే నటించి ముందుకు బోయినందులకు నేను నవ్వుచుంటిని. ఇంతకు తప్ప మరి ఒక కారణము లేదు సుమ అని ఈశ్వరుడు పలికెను. ఆ మాటలు విన్న సతీ, ఓ నాదా, మీ మాటలు నమ్మశక్యంగా లేవు. మహావిష్ణువు రామునిగా అవతరించి భార్యా వియోగముచే మతిదప్పుట ఏమి? రాజులకు అనేక మంది భార్యలుందురు గదా. సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించునా? ఇది నమ్మశక్యముగా లేదు. మీరు కల్లబొల్లి మాటలాడుచుండిరి. మహావిష్ణువు శ్రీరామునుగా అవతరించినంత మాత్రాన మిమ్ము చూడలేకపోవుటయా అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని యెడల నీవు స్వయముగా అచ్చటకు పోయి ఆ రాముని సీతావియోగ బాధను కన్నులారా గనుము, నీకంతయు బోధపడగలదని పలికెను. వెంటనే సతీదేవి, నాదా, నేను ఆ రాముని పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటీ తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు జని అచట ఆ శ్రీరామచంద్రుని సీతా వియోగ బాధను కన్నులారా గాంచి చెవులారా అతని ఆక్రందనమును విని సందేహాస్పదై ఆ రాముని పరీక్షింపదలిచి నేను సీతగా మారిపోవలయునని తలంచెను. వెంటనే సతీదేవి సీతారూపమును పొందెను. అదే సమయమునకు కైలాసముందున్న శివుడు సతీదేవి శ్రీరాముని ఏ విధంగా పరీక్షించునో తెలుసుకొనవలయునని తలంచి రహస్యముగా ఆ ప్రాంతమునకు చేరి సీతామహాదేవిని గాంచి కనులు మూసుకొని చేతులొగ్గి నమస్కారము గావించి మరలా చూడగానే ఆమె శ్రీరామునకు అభిముఖంగా పోవుచుండెను. అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెనని సంతోషింపసాగెను. ఇంతలో శ్రీరాముడామెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింపదలిచితివా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ స్వస్వరూపములో కనపడును అని పలికిన వెంటనే సతీదేవి స్వస్వరూపము నొంది, రామా, నిన్ను పరీక్షించుటకై నేను సీతారూపము నొందితిని. నీ సీత ఎచ్చటనున్నను మహాసాత్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యెను. శివుడు కూడా జరిగినదంతయు తెలుసుకొని సతీదేవి కంటే ముందుగానే కైలాసము చేరి ఏమియూ తెలియని వాని వలె మౌనముగా ఉండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, నాదా, నేను పోయి శ్రీరామును పరీక్షించి తిని నిజముగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవతని ఎటుల పరీక్షించితివి అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, నాదా, నీవు పరీక్షించిన విధంగానే పరీక్షించితిని అని అబద్ధమాడెను. వెంటనే శివుడు, సతీ, నీవు పరీక్షించిన విధము నా కన్నులకు కట్టినట్లుగా కనబడుచున్నది. ఇప్పటికీ నీవు దాల్చిన నా తల్లి రూపము నాకు కనబడుచున్నది. నీవు నా తల్లివి, నమస్కారమని వెడలిపోయెను. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకొని, నేను సందేహించుట ఓ తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు పనిచేసి కళంకము పొందితిని. ఆ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండు అర్హతను కోల్పోయితిని. అందుచే దయామయుడగు పరమేశ్వరుడు నన్ను తల్లిగా జూతునని శిక్షించెను అని పరిపరి విధముల విచారించి కళంకితమైన తన దేహమును త్యజించుటకు నిశ్చయించెను. తన దేహమును విడిచిపెట్టుటకు పలు విధముల యోచించి చివరకు తానే ఇంట పుట్టనో ఇచటనే దేహము వదులుట యుక్తమని ఆ సతి నిశ్చయించెను. ఆమె మహామాయగాన తన తండ్రికి ఈశ్వరుడన్న ద్వేషమును కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమొనరించు కోరికను కలిగించెను. మహామాయ నిర్ణయానుసారముగా దక్షుడు శివును అవమానింపదలచి శివునకు హవిర్భావమిడకుండా యజ్ఞమును తలపెట్టి దేవతలందరూ ఆ యాగమునకు వెలుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరునితో కలిసి వెళ్ళుదమని ఈశ్వరుని కోరెను. ఆ యాగమునకు వెళ్ళుట యుక్తము కాదని పరమశివుడు చెప్పినను ఆమె వినిపించుకొనక ఆ యాగమునకు వెళ్ళి తీరవలయునని మంకుపట్టు పట్టెను. దానితో శివుడు చేయునది లేక నందీశ్వరుడు భృంగీశ్వరులను సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. దక్షుని యాగమండపంలోనికి సతీదేవి ప్రవేశించి అచ్చట తన వారెవ్వరూ పలకరింపకపోవుటచే అవమానము పొంది రగులుచున్న అగ్నిగుండము చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధమాడుటచే ఈశ్వరునికి దూరమైతిని. ఇచ్చట అవమానము పొంది ఈశ్వరుని చూడలేను. కావున కళంకముందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమగు మనసున్న దయాహృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరుణ్ణే భర్తగా పొందినట్లు చేయుము అని ప్రార్థించి భగభగమండుచున్న ఆ అగ్నిగుండములోనికి దుమికెను. దేవతలందరూ ఆహాకారములు చేయుచుండగా నందీశ భృంగీశులు ఒక్క క్షణములో శివుని చెంతకు చేరి జరిగినదంతయు తెలిపిరి. సతీ మరణ వార్త విన్నంతనే శివుడు మహారౌద్రాకారమును దాల్చి వీరభద్రుని సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటాను కోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీ వియోగముచే కలిగిన కోపమును భరింపలేక హిమాలయ శిఖరములకు చేరి అచట విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయమున పరమేశ్వరుని లలాటము నుండి చెమట బిందువు ఒకటి భూమిపై పడెను. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువనభోంతరాలములు ప్రతిధ్వనించున్నట్లుగా రోదనము చేయసాగెను. శివుని భయముచే భూదేవి స్త్రీరూపము నొంది ఆ శిశువును ఒడిలోనికి చేర్చుకొని స్తన్యమొసంగెను. అప్పుడు రుద్రుడామెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలువు. ఈ శిశువును పెంచుకొనుము. అతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అనే పేర్లతో సార్థక నామము పొందెను. ఎర్రని రంగుతో ఉండుటచేత అంగారకుడని కూడా పిలిచెదరు. నవగ్రహములతో ఇతడొక గ్రహము కాగలడు. ఇతడింతకాలము నన్ను ఆశ్రయించి ఉండుటచే నాకు భార్యావియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవరు విందురో వారికి కుజదోష పరిహారము అగును అని శివుడు వెడలి వేరొక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యెను. హిమవంతుడు పర్వతరాజు మంచుకొండగాన నిర్మలమైన చల్లనైన ధీరహృదయుడు. అతని పట్టపురాణి మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున ఉద్భవించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతి అను ముని అందుచే అతని పుత్రికగా జన్మించుటచే కాత్యాయని అనియు, పర్వతరాజు కుమార్తె అగుటచే పార్వతి అని మహర్షులామెకు నామకరణం గావించిరి. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యములోనే సర్వవిద్యా కళాకోవిదమై వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరారాధన ఆమెలో పెల్లుబకసాగెను. క్రమముగా నారదుని ప్రోత్సాహంతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించును. పార్వతికి వివాహ వయస్సు రాగా దేవేంద్రుడా శివుని సమాధిని భగ్నమొనరించుటకై మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై మన్మథ బాణములు ప్రయోగించెను. ఆ బాణ ప్రభావముచే శివుడు సమాధిని వీడి మహాసౌందర్య రాశియగు పార్వతిగాంచి వెనువెంటనే తన సమాధిని భగ్నపరిచిన మన్మధుని చూచి మూడవ నేత్రముతో అతని భస్మము గావించి వెడలిపోయెను. పార్వతి తన కన్నుల ఎదట జరిగిన సంఘటనగాంచి భీరువుగాక ధైర్యమును అవలంబించి తన తపముచే ఈశ్వరుని వశం గావించుకొనదలిచి కఠోరమగు తపము సలిపెను. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడే ఆమెను పరీక్షించి భార్యగా స్వీకరించుటకు సమ్మతించెను. సప్తమహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరణకై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమశివునికి పార్వతి నొసంగుటకు సంసిద్ధము గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతముగా శివపార్వతీ కళ్యాణము బ్రహ్మ స్వయముగా జరిపించెను. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందంతో నిండియుండగా మన్మధుని భార్యగు రతీదేవి పార్వతీనాథుని పాదములపై పడి తన భర్తను బ్రతికింపమని ప్రార్థింపగా అతడు సంతోషంతో మన్మధుని బ్రతికించి రతీదేవికి మాత్రమే దృగ్గోచరుడగునట్లు చేసి ఆమెకు సంతోషము కలిగించెను. దేవతలంతా పరమేశ్వరుని దయాదృష్టికి మహదానందము పొంది ఆ దంపతులపై పూలవర్షము కురిపించిరి. ఆ సమయమున పార్వతీ పరమేశ్వరునితో, నాదా, నిన్నాశ్రయించిన దోషముచే గత జన్మలో నేను సందేహాస్పదనే అసత్యమాడి నీకు దూరమే శరీరత్యాగమునరించితిని. నా వియోగముచే నీవు రౌద్రావతారము దాల్చి ఆ తాపము తీర్చుకొనుటకే నా తండ్రి పర్వతసానువులకు చేరినంతనే నీ లలాటము నుండి ఆ దోషము చెమట బిందువుగా మారి భూమిపై పడెను. వెంటనే ఆ బిందువు శిశువుగా మారి రోదనమొనరించుచుండగా భూదేవి ఆ శిశువును ఒడిలోనికి తీసుకుని స్తన్యమొసగి పుత్రునిగా స్వీకరించును. ఆ సమయమున నీవు ఆ శిశువునకు భౌముడని సార్థక నామము పెట్టి నవగ్రహములలో అతనికొక స్థానము మొసంగితిని. ఆ కుజుడు నిన్ను వీడి నాకెంతయో మహదానందము కలిగించును. ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా జయగలుగుందులకు ప్రార్థించుచున్నాను అని పలికెను. వెంటనే ఈశ్వరుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుని జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారమగుటలే ఆనాడే వరమిచ్చి తిని. నీ కోరికను అనుసరించి ఇప్పుడు లోకములోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రముగా వివాహమగుటకును వివాహ ప్రతిబంధక దోషములు నివారణ ఎగుటకును ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము.
భౌమవారముచే కుజుడు ప్రదోషకాలమగుటచే నేనును అందు భాగస్వాములమైతిమి. కాత్యాయని వ్రతమును పేరుతో భూలోకమున సుస్థిరము కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి మహదానందము పొందెను. పిదప పరమేశ్వరుడు ఆ పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాదులకు వినిపించెను. పూర్వం దమయంతి ఈ వ్రతమాచరించి నలుణ్ణి చేపట్టెను. రుక్మిణి ఈ వ్రతమాచరించి ఉద్యాపన నాడే శ్రీకృష్ణుని చెంతకు చేరెను. ఈ వ్రత కథను విన్నవారికి చదివిన వారికి అభీష్టలాభం సిద్ధించును. కుజదోషము మరియు తదితర సమస్త దోష పరిహారమగును అని సూత మహర్షి శౌనకాదులకు తెలిపెను. సర్వేజన సుఖినో భవంతు.